Bollywood hero Ajay Devgan నటించిన సూపర్ హిట్ మూవీ రైడ్కు సీక్వెల్గా రైడ్ టూ చిత్రం తెరకెక్కింది. ఈ సినిమా రీసెంట్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ప్రేక్షకులు ఎంత మేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలకు వెళ్తే Amay Patnaik sincere income tax ఆఫీసర్గా మరోసారి కనిపించాడు. ఇక తన కెరీర్లో డెబ్బై ఐదవ రైడ్ను సమాజంలో మంచి పేరు పలుకుబడి ఉన్న దాదా మనోహర్ బాయ్పై నిర్వహిస్తాడు. అయితే అమయ్ పట్నాయక్ రైడ్ చేసినప్పుడు దాదాబాయ్ వద్ద ఎలాంటి అక్రమ సంపాదన లభించదు. దీంతో అమయ్ను సస్పెండ్ చేస్తారు. మరి దాదాబాయ్ నిజంగానే అక్రమంగా సంపాదన కలిగి ఉన్నాడా? అతడి దగ్గర నుంచి ఆ అక్రమాస్తిని అమయ్ ఎలా పట్టుకున్నాడు? ఈ క్రమంలో అతనికి ఎలాంటి సవాళ్ళు ఎదురయ్యాయనేది సినిమా కథ. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే కథ రొటీన్గా అనిపించడంతో మొదటి నుంచి ప్రేక్షకులు ఈ సినిమాపై ఫోకస్ పెట్టలేకపోతారు. స్లోగా సాగే స్క్రీన్ ప్లే వారి సహనాన్ని పరీక్షిస్తుంది. ఇంకా ల్యాగ్ సీన్స్ గురించి తక్కువ ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అటు సెకండ్ హాఫ్లోనూ మ్యూజిక్పై భారం పడినట్లుగా అనిపిస్తుంది. స్క్రీన్ ప్లే వరకు ఆకట్టుకున్న ఎడిటింగ్ ఇంకా మెరుగ్గా ఉండాల్సింది అనిపించింది. మ్యూజిక్ విషయంలోనూ పలువురు సంగీత దర్శకులు ఈ సినిమాకు పాటలు అందించడంతో ఏ ఒక్క పాట కూడా ఆకట్టుకోదు. అయితే వారందరినీ కూడా అమిత్ త్రివేది తన బీజియంతో దాటిపోయాడు. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే కథ రొటీన్గా అనిపించడంతో మొదటి నుంచి ప్రేక్షకులు ఈ సినిమా ఫోకస్ పెట్టలేకపోతారు. స్లోగా సాగే స్క్రీన్ ప్లే వారి సహనాన్ని పరీక్షిస్తుంది. ఇక ల్యాగ్ సీన్స్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అటు సెకండ్ హాఫ్లోనూ మ్యూజిక్పై భారం పడినట్లు కనిపిస్తుంది. స్క్రీన్ ప్లే వరకు ఆకట్టుకున్న ఎడిటింగ్ ఇంకా మెరుగ్గా ఉండాల్సిందనిపించింది. మ్యూజిక్ విషయంలో పలువురు సంగీత దర్శకులు ఈ సినిమాకు పాటలు అందించారు. అయితే వారందరినీ కూడా అమిత్ త్రివేది తన బీజియంతో దాటిపోయాడు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు రాజ్ కుమార్ గుప్తా ఎంచుకున్న పాయింట్ పాతదైనా దాన్ని ఎగ్జిక్యూట్ చేసే విధానంలో ఇంకాస్త ఫోకస్ పెట్టాల్సి ఉంది. స్క్రీన్ ప్లే, స్లో పేస్ ఈ సినిమాకు డ్యామేజ్ చేశాయి. నటీనటులు బాగానే పర్ఫామ్ చేసిన ఫస్ట్ హాఫ్లోని కథనం కారణంగా ఈ మూవీకి మైనస్ అయింది. సినిమాటోగ్రఫీ వర్క్ పర్వాలేదు. ఎడిటింగ్ ఇంక వర్క్ కాస్త బెటర్గా ఉండాల్సి ఉంది. మొత్తంగా చూస్తే రైడ్ టూ ఓ క్రైమ్ థ్రిల్లర్ చిత్రంగా కొంతవరకు ఓకే అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ ప్రేక్షకుల సహనాన్ని పరీక్షించిన సెకండ్ హాఫ్లోని కంటెంట్ ఆకట్టుకుంటుంది. అజయ్ దేవగన్, రితేష్ దేశ్ముఖ్ తమ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటారు. అయితే ఫస్ట్ హాఫ్ స్లోగా సాగడం, డైరెక్షన్లో బలం లేకపోవడం, క్లైమాక్స్ పేలవంగా ఉండటం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. క్రైమ్ థ్రిల్లర్ చిత్రాన్ని ఇష్టపడే వారికి ఈ సినిమా పెద్దగా నచ్చకపోవచ్చు.